ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.
ధన్యవాదాలు సమర్పిస్తూ ఉన్నాం. And at the same time
నిమిషాలలో మన యొక్క నాయకులు ఈ యొక్క వేదికకు రానున్నారు. తమ యొక్క ప్రచార ధోరణి మోగించనున్నారు. ఇది మన పార్టీ, ప్రజా పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని పేద బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి. ద్వారా ఇంత ఇన్ని సంవత్సరాల రాష్ట్ర రాజకీయ చరిత్రలో రెండు వంచుకుని
పెన్షన్ వచ్చిందంటే రాలేదని, అవ్వా మీకు రేషన్ కార్డు వచ్చిందంటే రాలేదని, ఇండ్ల పట్టా వచ్చిందంటే రాలేదని, అమ్మ మాకు ఈసారి అధికారంలోకి ఇవ్వండి, రెండు వేల పంతొమ్మిది మీరు అధికారంలోకి వస్తే మీకు పింఛన్ వచ్చేట్టుగా చేస్తాం, రేషన్ కార్డు వచ్చేట్టుగా చేస్తాం, ఇండ్ల పట్టాలు కట్టే ఇచ్చే కార్యక్రమం చేస్తాం, మేము చెప్పిన నవరత్నాలనే పథకాలని కూడా ఇంప్లిమెంట్ చేస్తామని అధికారంలోకి రావడం జరిగింది. నిజంగా దిశ దిశ మార్చే విధంగా రెండు వేల పంతొమ్మిదిలో భారతదేశంలో ఎవరు మెజార్టీ మన ఆంధ్ర రాష్ట్రంలో రెండు నూట యాభై ఒక అసెంబ్లీ స్థానాలు, ఇరవై రెండు పార్లమెంట్ స్థానాలు ఇచ్చిన ఘనత మన ప్రజలది. నిజంగా ఎవరన్నా వాగ్దానాలు ఇస్తే ఆ వాగ్దానం లోకో ఒకటో రెండో నాలుగో ఆరో కూడా ఎన్నికల ముందు మళ్లీ ఆ వాగ్దానాలు నెరవేర్చి మాకు ఓటేని అడిగే పరిస్థితి మనకుంది. ఈ రోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నవరత్నాలనే పథకం ద్వారా ఎన్ని సంక్షేమ పథకాలు ప్రభుత్వం కూడా చేయనటువంటి అభివృద్ధి కార్యక్రమంలో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఏ
నియోజకవర్గం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారాన్ని ఇవాళ నుంచి ఫిబ్రవరి పదవ తారీఖు నుంచి మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ప్రియతమ నాయకులు, మీ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మరియు నేను, మేమిద్దరం ఇవాళ ఇక్కడ నుంచి అఫీషియల్ గా ఎన్నికల ప్రచార కార్యక్రమం మొదలు పెట్టాం. గత రెండు పర్యాయాలు కూడా రామేశ్వరం ఆలయం నుంచి ఇక్కడ దేవుని ఆశీస్సులు తీసుకొని ఎన్నికల ప్రచారం మొదలు పెట్టాం. మూడో పర్యాయం కూడా ఇక్కడి నుంచే మీ అందరి సమక్షంలో మరి ఎన్నికల ప్రచారం మొదలు పెడతా ఉన్నాం. మీ అందరి ఆశీస్సులు కూడా రాబోయే ఎన్నికల్లో మరి కావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నా. ముఖ్యంగా మనమందరం మరి ఎన్నికలకు వెళ్లేటప్పుడు గత నాలుగున్నర సంవత్సరాల మన ప్రియతమ నాయకుడు జగనన్న పరిపాలనలో, అదేవిధంగా స్థానికంగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న నాయకత్వంలో ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎంత అభివృద్ధి జరిగిందనేది ప్రతి ఒక్క ఇంటికి కూడా మనం తెలియజేయవలసిన అవసరం ఉంది. నిర్మాణం అవుతున్న కూరగాయల మార్కెట్ అయితేనేమి, నిర్మాణంలో ఉన్న డ్రైన్లు అయితేనేమి, పూర్తయిన తాగునీటి పథకం అయితేనేమి, నిర్మాణంలో ఉన్న రామేశ్వరం బ్రిడ్జి అయితేనేమి, పూర్తయిన బస్టాండ్ రెనోవేషన్ అయితేనేమి, నిర్మాణంలో ఉన్న వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ బిల్డింగ్స్ అయితేనేమి, ఈ రకంగా అనేక కార్యక్రమాలు నియోజకవర్గంలో జరుగుతా ఉన్నాయి, ప్రొద్దుటూరులో జరుగుతా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలప్పుడు ఏ హామీలు అయితే ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా దాదాపు తొంభై ఐదు శాతం హామీలు జగన్మోహన్ రెడ్డి గారు అమలు పరచడం జరిగింది. ముఖ్యంగా అమ్మఒడి కావచ్చు, ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, అదేవిధంగా మరి రైతులకు సంబంధించి రైతు భరోసా కావచ్చు, అనేక కార్యక్రమాలు, విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా కానుకలు, అన్ని కార్యక్రమాలు కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చెప్పిన ప్రతి వాగ్దానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చడం జరిగింది. దట్టు ఎటువంటి పరిస్థితులంటే రెండు సంవత్సరాలు కోవిడ్ తో మనమందరం ఇబ్బందులు పడ్డాం. రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాలు రాలేదు. పైపచ్చు కోవిడ్ ఎదుర్కోవడానికి భారీగా ఖర్చు చేయవలసి వచ్చింది. అయినప్పటికీ కూడా ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు, జగనన్న ప్రభుత్వం అమలు చేయడం జరిగిందనే విషయాన్ని తప్పకుండా గుర్తించమని, గమనించమని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున మనవి చేస్తున్నా. రెండు, ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినారు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినా ఈ రోజుకి కూడా ఆయన పేరు చెప్తే గుర్తొచ్చే ఒక మంచి పథకం గాని, ఒక మంచి కార్యక్రమం గాని లేని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇన్ని హామీలు ఇచ్చినారు, కనీసం ఒక్కటంటే ఒక్క హామీ కూడా ఆయన ఐదేళ్ల పరిపాలనలో నిలబెట్టుకోలేని పరిస్థితి, మాట తప్పిన పరిస్థితి మనమంతా కూడా ప్రత్యక్షంగా ఐదేళ్ల పాటు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనమంతా గమనించాము. ఒక్కసారి అవన్నీ కూడా గుర్తుంచుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నా. ఇవాళ అదే చంద్రబాబు నాయుడు గారు, అదే పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ కరపత్రం తీసుకొని మళ్ళీ ఇంటింటికి వస్తా ఉన్నారు. బాబు షూరిటీ అంట, భవిష్యత్తు గ్యారంటీ అంట. మీకు మీ హామీలకు అసలు వారంటీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కేవలము వాగ్దానం అన్నా హామీ అన్నా ఎవరు నమ్మే పరిస్థితి లేదని చెప్పి ఎవరికి అర్థం కాని పరిస్థితి, అర్థం కాని పదాలు గ్యారంటీ అంట, షూరిటీ అంట వినడానికి బలంగా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ మోసపూరిత వాగ్దానాల్ని దయచేసి నమ్మవద్దండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా, ప్రజలందరినీ కూడా అప్పీల్ చేస్తూ, ముఖ్యంగా ఇవన్నీ కేవలం క్రెడిబిలిటీ లేదు కాబట్టి, ప్రజల్లో విశ్వాసం లేదు కాబట్టి, ఆయనకు విశ్వసనీయత లేదు కాబట్టి ఇవాళ పవన్ కళ్యాణ్ ను కలుపుకున్నారు, మరి బీజేపీని కలుపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరో పక్క పరోక్షంగా కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం మద్దతు తీసుకుంటున్నా తీసుకుంటా ఉన్నారు. ఇది కాకుండా ఆయనకి ఎల్లో మీడియా మద్దతు. మరి ఇంతమంది కూడబెట్టుకొని ఎవరి మీదకి వస్తా ఉన్నారు? జగనన్న మీదకి. తప్పకుండా ఇంతమంది కూడబెట్టుకొని, ఇంతమంది స్టార్ క్యాంపెయినర్లను పెట్టుకొని మన మీదకి వస్తా ఉన్నారు. మరి జగనన్నకి ఎవరు స్టార్ క్యాంపెయినర్లు? మనమందరం స్టార్ క్యాంపెయినర్లమే జగనన్నకు. తప్పకుండా వాళ్ళ కుట్రలను, వాళ్ళ మోసపూరిత హామీలను తిప్పికొట్టి మళ్ళా మొన్నటి ఎన్నికల్లో ఎటువంటి ప్రభంజనం ఫ్యాను సృష్టించిందో అటువంటి ప్రభంజనం మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సృష్టించాలని చెప్పి పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తూ, జగనన్నకు, ప్రసాదన్నకు, నాకు మీ ఆశీస్సులు ఎల్లవేళలా ఉంచాలని చెప్పి పేరు పేరున మిమ్మల్ని అందరినీ మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను.